మోపాల్ మండలం మంచిప్ప గ్రామంలోని జ్ఞానోదయ స్కూల్ ఆవరణలో లక్ష్మీ శంకర్ నేతృత్వంలో నేరెళ్ల వేణుమాధవ్ జయంతి సందర్భంగా ప్రపంచ మిమిక్రీ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Jain International School director Yarlagadda Dakshinamurthy విచ్చేసి సమాజంలో మిమిక్రీ కళాకారుల ఆవశ్యకత గురించి, వారు చేస్తున్న సమాజ సేవ గురించి వివరించారు. మిమిక్రీ పురాణ ఇతిహాసం కాలం నాటి నుండే ఉంది అని, రామాయణంలో మరీచుడు రాముడు గొంతుతో అరిచి సీతకు భ్రమ కలిగించడం ధ్వన్యానుకరణలో భాగమే అని, నేటి సమాజంలో ధ్వన్యానుకరణ ద్వారా సమాజంలోని అపోహలు దూరం చేస్తున్న వారిని అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని కొనియాడారు. జిల్లాలో ప్రముఖమైన ధ్వన్యానుకరణ కళాకారులు జాదు యుగంధర్, వేదాంత రంగనాథ్కి, వాసరాభట్, బోండ్ల ఆనంద్ కుమార్, శ్రీనివాసులతో పాటు సమాజ సేవ చేస్తున్న ప్రముఖులకు ఆత్మీయ పురస్కారం చేశారు. కందాలయ వినోద్ ఆచార్య, బిరునగరి శ్రీహరి, వాడొక లక్ష్మణులకు పురస్కారం లభించింది. ఈ కార్యక్రమంలో నరహరి, పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
500 మందికి తండ్రినై, 2,000 మందికి ఎమ్మెల్యే, 10,000 మందికి బాధుడై, ఆ కొడుకులు పంజాబ్ పనులు కాదు, పంజాబ్ కాదు. ఇండియా, ఇండియా. మహా అద్భుతం. ఈ కన్య మానవ కన్య కాదు, ఈ కన్య దేవకన్య. ఈ కన్యను పూజ చూడండి.
మొన్నటిదాకా మనకి ఎమ్మెల్యే ఎవరు?
ఈరోజు గెస్ట్గా వచ్చేసి స్టేజ్ పైకి స్పీచ్ ఎలా ఉంటుందో ఇస్తాను.
ఈరోజు ప్రపంచ మిమిక్రీ దినోత్సవం సందర్భంగా మరి జ్ఞానోదయ స్కూల్లో ఇంత మంచి ప్రోగ్రాన్ని నిర్వహించిన శంకర్ గారు సార్ గారికి మిమిక్రీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గజ్జలు పెట్టుకొని నడుస్తుంటారు. ఎలా ఉంటుంది ఆ సౌండ్? ఒక్కసారి మా పిల్లలకి వినిపిద్దాం.
పట్టగొలుసులు అంతే కదా? ఉన్నాయా? ఉన్నాయా? ఓకే, సంతోషం. ఆ పట్టగొలుసు కట్టుకొని ఇలాగా.
100 రూపాయలు పోగొట్టుకుంటే బాధపడతాం, ఒక 50 రూపాయలు ఇవ్వమంటే భయపడతాం. ఏకంగా నేనే కట్టిన బిల్లు 25,000 రూపాయలు పూజ సామాగ్రి ఇచ్చాను దక్షిణమూర్తి సాయి గారికి. నిజంగా వారికి వారి కుటుంబ సభ్యులు అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ నిజంగా చెప్తున్నా సార్, I'm ఇదే సార్, చెప్పకుండా బాగుంటుంది సార్. ఎందుకంటే ఈ మైకు అన్ని ఉన్నప్పుడే అన్ని చెప్పాలి, మైకు వెనక ఏం చెప్పాలి సార్, మళ్ళీ మళ్ళీ చేయబట్టి సార్. అలాగే నిజంగా చెప్తున్నా, ఈ సన్మానం కంటే సార్ నా కారణం నిజంగా సార్ I'm very happy. నేను రాగానే నిజంగా నా తమ్ముడు చెల్లెళ్ళు నాకు స్వాగతం చెప్పారు సార్. ఎంత గమ్మత్ అంటే వాళ్ళు చేతితోని ఫ్లవర్ ఇచ్చి వాళ్ళు మమ్మల్ని ఇస్తే కళ్ళకి నీళ్ళొచ్చి నాకైతే నిజంగా చెప్తున్నా, అసలు అనుభవం జిందగీ లేదు సార్. ఒట్టు చెప్తున్నా, ఇప్పటిదాకా 20,000 20 సంవత్సరాలు నాకు ఇదే కొనసాగుతుంది. ఇట్లా నాకు ఎప్పుడు స్వాగతం దొరకదు సార్. నా ఫస్ట్ టైం నా జీవితంలో. వెరీ వెరీ thanks sir. నిజంగా చెప్తున్నా, మీకు కూడా వెరీ వెరీ thanks. మరి మీరందరూ మంచిగా చదువుకొని మరి మంచిగా శంకర్ సార్ పేరు నిలబెట్టాలి, మీ ఉపాధ్యాయుల పేరు నిలబెట్టాలి. మీరు కూడా చాలా గొప్పగా ఎదగాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.
Thank you నాన్న, చాలా మంచి విషయాలు చెప్పారు.